నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi arrest అయింది అందరికీ తెలిసిందే. సో ఆయన జైల్లో ఉన్నది కూడా అందరు గమనిస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వంశీని పరామర్శించడానికి వెళ్ళారు. అయితే వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య కూడా వెళ్ళారని కూడా వార్తలు వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
Sir, Vallabhaneni Vamsi arrest అయింది అందరికీ తెలిసిందే. సో జైల్లో ఉన్నది కూడా అందరం గమనిస్తానే ఉన్నాము. అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ వాళ్ళ మీద అనేక రకాలుగా మాటలైతే మాట్లాడుతూ ఉన్నాడు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
సహజంగా కొత్తగా ఏముంది చెప్పమ్మా. గతంలో అతను పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి నెల రోజుల్లోనే ఏదో రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోయినట్టు, కొన్ని వందల మందిని చంపేసినట్టు, కొన్ని వందల ఆస్తులు ధ్వంసం చేసినట్టు, ప్రభుత్వ కార్యాలయాలని ధ్వంసం చేసినట్టు ఢిల్లీలో వెళ్ళి కూడా ధర్నా చేసుకొని వచ్చాడు. అలాగే వినుకొండలో జరిగినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంఘటనని అదేదో తెలుగుదేశం ప్రభుత్వం కావాలని చేసినట్టు, అలాగే మామూలుగా పుంగనూరులో ఒక అమ్మాయిని అగాయిత్యం జరిగితే దానికి సంబంధించింది ఏమి జరగలేదని చెప్పని మరి అతను ప్రభుత్వం మీద నిందేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ జరిగిన వాస్తవం పెద్దిరెడ్డి గారు చెప్పినందువల్ల దాన్ని కూడా విరమించుకోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మొట్టమొదటి చూస్తూనే ఉన్నాం. అతనికి రాష్ట్రంలో ఉన్న సమస్యల కంటే కూడా ఎక్కడన్నా ఏదన్నా ఘర్షణ జరిగో, లేదంటే ఎవరన్నా చనిపోతేనో రాజకీయ కక్షలతోటి చనిపోతే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని, కూటమి చేశారని ఈ విధంగా చెప్పుకుంటూ అధికారులను బెదిరించుకుంటూ ఇంకా వాళ్ళే అధికారంలో ఉన్నట్టు ప్రవర్తిస్తున్నారు. దానికి ఈ కూటమి ప్రభుత్వం కూడా చట్టం తన పని తాను చేసుకుంటుందన్న భావంతో చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. కాబట్టి వాళ్ళు అదేదో అలుసుగా భావిస్తున్నారు. ఇప్పుడు వంశీకి సంబంధించింది ప్రారంభం అనే ఉద్దేశంతో శ్రేణులు సంబరాలు కూడా చేసుకుంటూ ఉన్నాయి. ఇది కూటమి శ్రేణులు కాదు, వాళ్లే వాళ్ళ పార్టీ శ్రేణులే సంబరాలు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి vallabhaneni vamsi కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళ వల్లే, Vijayasai Reddy ఇలాంటి వాళ్ళ వల్లే పార్టీ ఓడిపోయింది, సజ్జల రామకృష్ణారెడ్డి అనే భావంలో వాళ్ళ శ్రేణులు అయితే ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ కారాగారంలో ఉండి రేపు పొద్దున వాళ్ళ శిక్షలు పడేసి వాళ్ళు కనుక ఎన్నికల్లో పాల్గొనకుండా ఉంటే మాకు చాలనే భావనలో అయితే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా యాదృచ్ఛికంగా కాకుండానే ఎప్పుడూ అతను మాట్లాడే విధంగానే అతను ఇలాంటి వాళ్ళే అతనికి కావాలి. ప్రజల కోసం పోరాడేవాళ్ళు, ప్రజా సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు, ప్రజా సమస్యల మీద ప్రశ్నించేవాళ్ళు, పోరాటం చేసేవాళ్ళు అతనికి పనికిరారు. అతను ఎవరినైతే ప్రోత్సహిస్తున్నాడో, ఎవరికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తున్నాడో గతంలో చూసాము, ఇవాళ కొత్త ఏమీ కాదు. అలాంటి వ్యక్తుల్నే ఎన్నుకుంటున్నాడు, అలాంటి వ్యక్తులే కావాలని చెప్పని అతను పరిమాల చూసుకుంటా ఉన్నాడు. వాళ్ళ కోసమే చూడండి, ఎక్కడ పెట్టినా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు కారాగారం దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చాడు, నందిగం సురేష్ని గుంటూరు కారాగారంలో కలిశాడు, ఇప్పుడు విజయవాడ కారాగారంలో ఇతను కలిశాడు. ఉమ్మడి జిల్లాల్లో మూడు అయిపోయినాయి, ఇంకా పది జిల్లాలకు సంబంధించి ఆ నాయకులను అదుపులో తీసుకుంటే వాళ్ళని ఎక్కడికక్కడ ఆ జిల్లాలో పెడితే అక్కడ కూడా వెళ్ళి పరామర్శిస్తే అతని ఆలోచన పరిసమాప్తం అయిపోయింది, అతను ఓదార్పు యాత్ర కూడా పూర్తి అయిపోయిందని అయితే నేను భావిస్తున్నాను.
ఇప్పుడు పరామర్శించడానికి వెళ్ళి ఏం మాట్లాడుంటాడు సార్?
మాట్లాడటానికి ఏముంది, అయ్యా బాబు ఏదన్నా జరిగినా కూడా మన ఇద్దరి మధ్య జరిగినాయి చెప్పొద్దు, మన లావాదేవీల గురించి చెప్పొద్దు, ఏదైనా ఆధారాలు దొరికితే అది నీ మీదే వేసుకో, వీలైనంత వరకు నిన్ను రక్షించడానికి ప్రయత్నం చేస్తాను, అంతే తప్ప నా పేరు బయటికి రానియొద్దు, పార్టీని ఇబ్బంది పెట్టొద్దు అని బతిలాడుకుని ఉంటాడు. అంతకంటే కొత్తగా ఏం చెబుతాడు అక్కడ? చెప్పుకోవడానికి ఏముంటుంది? ఆధారాలు కనపడ్డాయి, అన్ని దానికి అన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. సీసీ ఫుటేజీలో కనపడింది చాలా స్పష్టంగా. వంశీ, ఆ కుర్రవాడు సత్యవర్ధను, ఇంకొక అతను, ముగ్గురు పైకి వెళ్ళేది మళ్ళీ కిందకు వచ్చేది కూడా స్పష్టంగా ఉంది. అన్ని ఆధారాలు సేకరించారు. అయినా వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకవేళ అర్థమైనా కూడా ఇట్లానే ఉండాలని అయితే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే అతను మారి నేను మంచివాడిని అయ్యానని చెప్పని రేపు పొద్దున ప్రజలను నమ్మిస్తే నష్టపోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలే. అంటే మళ్ళీ అతనికి అధికారం వస్తుందని కానీ అతన్ని గెలిపిస్తారని కానీ నేనైతే భావించట్లేదు. కానీ జరగకూడదు ఏదన్నా జరిగిందనుకో, రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభుత్వ అధికారంలో ఉంటే ఏం జరిగిందో చూశారు. మరి అయినా సరే రెండు వేల పంతొమ్మిదిలో అతను గెలిపించారు కాబట్టి జరగకూడదు ఏదన్నా జరిగిందనుకో అప్పుడు బాధపడే కంటే కూడా ఇప్పుడు ఇతను ఇలాగే ఉంటే ఇన్ని జరిగినా కూడా ఇతనికి మళ్ళీ ఆలోచన రావట్లేదు, మార్పు రాలేదు కాబట్టి మనం అతనితోటి నడవడం అనేది తప్పు అని చెప్పని ఇప్పటి వరకు నడిచిన శ్రేణులు కూడా దూరం అవుతారని అయితే నేనైతే భావిస్తున్నాను. అదే జరగాలని, ఎందుకంటే ఎవరైనా రాజకీయ పార్టీలు ఉండొచ్చు కానీ ఇలాంటి వ్యక్తుల్లో రాజకీయ పార్టీ మనుగడ సాగించకూడదనేది ప్రజల యొక్క తీర్మానం, ప్రజల యొక్క ఆలోచన విధానం. అందుకే అతన్ని ఘోరాతి ఘోరంగా ఓడించడం కూడా జరిగింది. లేకపోతే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన వాళ్ళు వాళ్ళ పరిపాలన గొప్పగా చేయకపోయినా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండేటైతే మళ్ళీ వాళ్ళని పరిపాలనలోకి తీసుకురావడం కూడా జరిగేది. వాళ్ళు ఏకాడికి వాళ్ళు పెట్టుకున్న రాజకీయ పార్టీయే ఒక వ్యాపార సంస్థగానే భావించారు. అధికారం కూడా దోచుకోవడానికి దాచుకోవడానికి అనే భావనలోనే ఉన్నారు వాళ్ళు. ఆ విధంగానే చేసుకున్నారు కాబట్టి ప్రజలు ఇంటికి పంపించారు. కాబట్టి ఇంకోళ్ళు వేరే వాళ్ళకి ఎవరికైనా ఓట్లయితే వేస్తారేమో కానీ అతనికి ఓట్లు వేసే ఆలోచన మాత్రం ప్రజల్లో లేదనేది మాత్రం వాస్తవం అని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. జరుగుతున్న విషయాలు గమనించుకోవాలి, ముందుకెళ్ళే క్రమంలో ఉండాలి. ఆ విధంగా ముందుకెళ్తే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ తప్పులన్నీ కూడా ప్రజల ముందు పెట్టి వాళ్ళ శిక్షలు కనుక బలంగా వేయించగలిగితే నిస్సందేహంగా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది అయితే ఉండదు. ఆ పార్టీ మనుగడ సాగించే అవకాశం అయితే ఉండదు. ఆ విధంగా వీళ్ళు దృష్టి పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేదంటే Pawan Kalyan గారు కావచ్చు, ఆ విధంగా దృష్టి పెట్టి జరుగుతున్న వాటన్నిటిని కూడా ప్రజలకు వివరించి చెప్పి ఈ వాస్తవాలని ప్రజలకు తెలియపరిచి వాళ్ళకి శిక్షలు వేయాలని చెప్పని మీ ద్వారా నేనైతే కోరుకుంటున్నాను.
అయితే ప్రెస్ మీట్ లో ఒకటి మాట్లాడారు సార్ జగన్మోహన్ రెడ్డి, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఇట్లా జై వంశీని జైలుకి పంపించారు ఏ తప్పు లేకుండా, అయితే మేము అధికారంలోకి వచ్చాక ఎవరిని ఒక్కరిని కూడా వదలము, బట్టలు బయట రోడ్డు మీద నిలబెడతాం అన్నట్టు మాటలు మాట్లాడితే ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
అంటే అమాయకత్వం, అహంకారం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు పై చిలుకుంది వీళ్ళు అధికారంలో కొనసాగటానికి. కానీ ఏదన్నా వీళ్ళు ఒక వాళ్ళకు ఒక పోయినసారిలాగా ఒక అరవై ఏడు డెబ్బై వస్తే ఇందులో కొంతమందిని నేను తీసుకుని అధికారంలో రావచ్చు అని కళ్ళగంటం అంటే దానికి ఒక అర్థం అంటూ ఉంది. ఈరోజు పదకొండు స్థానాలు ప్రతిపక్ష స్థానమే లేదు నీకు, నువ్వు శాసనసభకు వెళ్ళట్లేదు, ప్రశ్నించట్లేదు. రేపు పొద్దున మళ్ళీ ఈ కూడా ఉప ఎన్నికలు రావచ్చు, అప్పుడు నీ పరిస్థితి ఏందో కూడా తెలియదు. నువ్వు గెలవచ్చేమో కానీ మిగిలిన వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. గట్టిగా దృష్టి పెడితే నువ్వు కూడా ఓడిపోయే పరిస్థితి అక్కడ. మరి ఈ పరిస్థితిలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే దాన్ని ఏ విధంగా భావించాలో నువ్వే అర్థం చేసుకోవాలి. అంటే అతను ఇంకా కూడా తనే అధికారంలో ఉన్నాను, తనే అధికారంలో రాబోతున్నాను అనే భ్రమలో ఉన్నాడని అయితే మనం భావించాల్సి వస్తుంది. లేదంటే అధికారంలో రాకపోయినా కూడా పార్టీ మనుగడ సాగించాలి అంటే శ్రేణులు ఉండాలి కాబట్టి మనం భయపడతా ఉంటే వాళ్ళు కూడా పారిపోతారేమో, కనీసం వాళ్ళన్నా కాపాడుకుంటామన్న ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. బట్టలు కూడా తీయాల్సిన పనే ఉంది, నువ్వేం చేసావు అందరినీ అధికారంలో ఉండంగా? రఘురామకృష్ణరాజు గారిని ఏం చేసావు, లేకపోతే అచ్చెన్నాయుడు గారిని ఏం చేసావు, చంద్రబాబు నాయుడు గారిని ఏం చేసావు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఏం చేసావు, కొల్లు రవీంద్ర గారిని ఏం చేసావు? కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. కొత్తగా అయితే నువ్వు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకే కదా నీకు ఈ పరిస్థితి దాపురించింది. అయినా సరే నువ్వేం చేసావో తెలుసుకోకుండా నేను గొప్ప పరిపాలన చేశాను. ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే అతను బటన్ నొక్కి అందరికీ డబ్బులు వేశాడు, సంక్షేమ పథకాలు అమలు చేశాడు. మనం సంక్షేమం నమ్ముకుంటే కుదరదు, రాజకీయం కూడా చేయాలనే భావన ఇప్పుడు ఈ కూటమి పెద్దలోకి రావాలి. నిస్సందేహంగా వీళ్ళు రాజకీయమే చేయాలి, ప్రజల కోసం చేసే పరిపాలన చేసే చేయాలి. కనీసం మూడు నాలుగు గంటలన్నా రోజుకు రాజకీయం మీద కేటాయించుకుంటే తప్ప మళ్ళీ ఈ పార్టీకి ఇప్పుడు పదకొండు స్థానాలకి పరిమితమైన ఈ పార్టీ రాజకీయంలో ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాలి అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేయాలని అయితే నేను భావిస్తున్నాను.
అది ప్రెస్ మీట్ లో కొడాలి నాని మాట్లాడారు సార్. ఒక యాంకర్ మాట్లాడితే నీ మీద మూడు కేసులు ఉన్నాయి కదా అంటే మూడు కేసులు కదా ముప్పై కేసులన్నీ పెట్టుకోండి, ఎవరు ఏం చేస్తారు అన్నట్టు మాట్లాడిండు. దీని మీద స్పందన ఏంటి సార్?
ఏదైనా ఒకటే కదా, ఒకసారి లోనకి వెళ్ళిన తర్వాత అన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఒకటి పెట్టినా రెండు పెట్టినా ఒకసారి ఒకసారి లోనకంటూ వెళ్ళిన తర్వాత బయటికి రాకుండా చేస్తారని అతనికి తెలుసు, దానికోసం ఎదురు చూస్తున్నారన్న సంగతి అతనికి తెలుసు.
కాబట్టి ముప్పై కేసులు పెట్టుకోమని అంటాడు తప్ప నా మీద పెట్టుకోవడానికి ఏముండే, నేనేం తప్పు చేశాను అనట్లేదు కదా అతను. నా మీద ఏముండేయమ్మా, నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు జైల్లో పెడతారని అయితే అంటలేదు కదా. కాబట్టి తప్పు చేశాను ఒప్పుకున్నట్టేగా. ఇక దాని గురించి మనం చెప్పుకునేది ఏముంది?
అయితే నెక్స్ట్ రెడ్ బుక్ లో మీ పేరే ఉంది కదా అని అంటే నా పేరు ఎక్కడుందో చూపియండి అని అన్నట్టు మాట్లాడుతున్నారు.
రెడ్ పుస్తకం వాళ్ళ దగ్గర ఉందా, ఈయన దగ్గర ఉందా? దాంట్లో ఏ పేజీలో ఆయన పేరుందో ఎవరికి తెలుసు? ఆయన పేరుందని చెప్పి స్పష్టంగా లోకేష్ బాబు అయితే చెప్పాడుగా, చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది కదా, వదిలిపెట్టడానికి కూడా చెప్పాడు కదా. మరి అన్నప్పుడు లేదని ఎట్లా అంటాడు? అది అందరికీ తెలిసిన విషయమే కదా. అతని పేరు ఉందని అతనికి తెలుసు. ఇవాళ రేపైనా సరే కారాగారవాసం చేస్తున్నాను అతనికి తెలుసు. ఇద్దరు జిగ్ని దోస్తులే కదా. అతను అదుపులో తీసుకున్నప్పుడు ముందుగా వచ్చి విజయవాడలో ఉండి అతను కూర్చోవాల్సిన బాధ్యత అతనికి ఉంది కదా. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిందాక ఎందుకు రాలేదు అంటే అతను పిరిగి బారాడని అర్థమైపోతానే ఉంది కదా. కాబట్టి ఇవన్నీ చెప్పుకోవడానికి పనికి వస్తాయి. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈ కూటమి ప్రభుత్వం ఉదాసీనంగా ఉండకుండా కొంచెం తొందరగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటా కనుక ఉంటే భవిష్యత్తులో ఆ పార్టీ అనేది లేకుండా పోవటానికి నిస్సందేహంగా అవుతుంది. వీళ్ళు కనుక ఇట్లానే ఉదాసీనంగా ఉండి వాళ్ళకు వెలుసుబాటు కలిగి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి తిరుగుతా ఇట్లానే మాట్లాడుతూ ఉంటే ప్రజలకు కూడా అనుమానం వచ్చింది, ఏమో నిజమేనేమో, వీళ్ళు తప్పు చేయలేదేమో, అందుకే వాళ్ళని అదుపులో తీసుకోవట్లేదేమో అనే అభిప్రాయం కలిగిద్ది. అది మాత్రం ఈ కూటమికి మంచిది కాదని అయితే నేను చెబుతున్నాను.
Thank you sir.